బయటికి అందంగా మనం తయారవ్వచ్చు, క్రీములు రాసి మంచిగా జుట్టు పెంచి మంచి బట్టలు వేసుకుని మంచి చెప్పులు వేసుకుని చెవులకి రింగులు తగిలించుకున్నట్టు అన్నీ మనం అన్నిటినీ పెట్టేసుకోవచ్చు, ఏది కావాల్సి ఉంటే అన్నీ పెట్టుకోవచ్చు, అన్నీ తయారు చేసుకోవచ్చు. కానీ బయటికి మనం ఎంత ఆకర్షణీయంగా ఉన్నా, ఎంత అందంగా ఉన్నా లోపల ఆ ఆకర్షణ, ఆ అందం అనేటువంటిది నా మనస్సులో నుంచి పుట్టాలి. నా మనస్సు కూడా అంతే ఆహ్లాదంగా, అంతే ఆరోగ్యకరమైన వాతావరణంలో నా మనస్సులో ఆలోచనలు బయలుదేరాలి. బయటికి కనబడ్డానికి అలా ఉండి లోపల కుళ్ళు, కుట్ర, కుతంత్రము, చెత్త చెదారము, ఈర్ష, అసూయ, పగ, ద్వేషము, రాగము, అహంకారం, మమకారము వీటన్నిటితో సతమతమవుతూ ఉంటే బయటికి ఎర్రగా బుర్రగా కనపడొచ్చు, బయటికి ముక్కు కళ్ళు అన్నీ పర్ఫెక్ట్గా ఉండొచ్చు, బయటికి మంచి సూటు బూటు వేసుకోవచ్చు, కానీ నీ లోపల అవే నీ జబ్బులకి కారణమవుతాయి, అదే నీ పతనానికి కారణమవుతాయి.